మీ పేరు, బాధ్యత అనగానే మీ డెసిగ్నేషన్.
వికారాబాద్ జిల్లా తాండూరు పట్టణ కేంద్రంలోని భవానీ ఫంక్షన్ హాల్లో రాష్ట్ర వీరశైవ లింగాయత్ లింగా బలిజ అధ్యక్ష కమిటీ అధ్యక్షతన నూతనంగా జిల్లా అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు కమిటీ తాండూరు పట్టణ, తాండూరు, బషీరాబాద్, యాలాల్, పెద్దేముల్ మండలాల అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు, ఉపాధ్యక్షులుగా ఎన్నుకున్న వారు ప్రమాణ స్వీకారం చేశారు.
అనే నేను జిల్లాకు ఉంటే మండలం మీ బాధ్యత చెప్పండి. సంఘం పట్ల నిజమైన విధేయత, విశ్వాసం చూపిస్తానని, సంఘంలో ఉన్న వ్యక్తుల పట్ల, సంఘము పట్ల ప్రేమాభిమానాలు పంచుతానని, ఐక్యతకు కృషి చేస్తానని, సంఘం ఇచ్చినటువంటి సేవలు, కార్యక్రమాలను అంతఃకరణ శుద్ధితో నిర్వహిస్తానని, ప్రతి ఒక్కరి పట్ల గౌరవ భావాలు పెంపొందించుకుంటానని, సంఘం యొక్క నియమ నిబంధనలు అనుసరిస్తూ నిస్వార్థంగా సేవ చేస్తానని దైవ సాక్షిగా, మీ అందరి సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
ఈ సందర్భంగా వీరశైవ రాష్ట్ర అధ్యక్షులు పట్లోళ్ల సంగమేశ్వర్, రాష్ట్ర గౌరవ అధ్యక్షులు వెన్నె ఈశ్వరప్ప మాట్లాడుతూ గ్రామీణ ప్రాంతాలలోనే నిరుపేదలుగా ఉన్న వీరశైవ లింగాయత్ బలిజ కుటుంబాలకు తోడ్పాటు అందించాలని వెల్లడించారు. ఐక్యతతో ఉండి ప్రభుత్వం ద్వారా మన హక్కులను పొందాలన్నారు. కుల సంఘాలు ఏర్పాటు చేయడానికి ముఖ్య ఉద్దేశం వివరించారు. ఐకమత్యంతో ఉండడంతో సమాజంలో ప్రత్యేక గుర్తింపు లభిస్తుందని తెలిపారు. ప్రమాణ స్వీకారం చేసిన వారిలో జిల్లా కమిటీ, రాష్ట్ర లింగాయతులు సంఘం అధ్యక్షులు ఉదయశంకర్, గౌరవ అధ్యక్షులు మగిలి వీరేశం, ప్రధాన కార్యదర్శి ప్రకాష్, కోశాధికారి శివకుమార్, తాండూరు పట్టణం, తాండూరు మండలం, యాలాల మండలం, బషీరాబాద్ మండలం, పెద్దేముల్ మండలం నూతన అధ్యక్ష ప్రధాన కార్యదర్శుల కమిటీ సభ్యులు ఉన్నారు. అనంతరం తాండూరులో ఎలాంటి వర్గాలు లేవని, ఎవరు వచ్చినా సహకరించినా వారితో పాటు కలిసి లింగాయత సంఘం అభివృద్ధికి కృషి చేస్తామని చెప్పారు.
జై బసవ. ధన్యవాదాలు.
నా ఇంటికి జరగండి అన్న ప్లీజ్. ఇక్కడ చూడండి అన్న,
మండలి వారు మన గౌరవ అధ్యక్షులు పట్లోల సంగమేశ్వర్ గారిని సన్మానిస్తా ఉన్నారు. తర్వాత ఇండివిజువల్ ఫోటోలు దిగుదాం. ఇప్పుడైతే వారిని సన్మానించుకుందాం.
ఇక్కడ చూడండి అన్న, అన్న అన్న అన్న.
మీరు కూడా ఉండాలా? మీరే జనరల్ సెక్రటరీ ఉన్నాం. శెట్టి శివకుమార్ గారిని కమిటీ నుంచి, జిల్లా కమిటీ నుంచి
మీరు ఎంతో ఒత్తిడిని ఎదుర్కొని ఈ కార్యక్రమాన్ని చేసినందుకు ఈ విషయాన్ని పెద్దగా మీరు తీసుకోకండి. I'm so happy. Okay.
ధన్యవాదాలైనా మీ పెద్ద మనసుకు. నెక్స్ట్ ఇక జిల్లా కమిటీ వాళ్ళు అందరూ కలిసి శ్రీమతి సూర్య శ్రావణి గారు మాచేటి వారు అధ్యక్షులు మహిళా కమిటీ, వారికి మహిళలు కూడా వచ్చి మీరు
వీరశైవ లింగాయతులు, లింగాయత బండలు ఆ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం యొక్క వాటా 3 లక్షల కోట్ల మా వాటా లేదా అని మీ ద్వారా నేను రాష్ట్ర ప్రభుత్వాన్ని అడుగుతున్నాను. మా వాళ్ళ పైకి రావద్దా అనే కుల సంఘం ద్వారా ఇవన్నీ మేము కూడా రాష్ట్ర ప్రభుత్వానికి కార్పొరేషన్ 1000 కోట్లు ఇవ్వాలా, 80% సబ్సిడీ ఇవ్వాలి. కేంద్ర ప్రభుత్వం వెంటనే ఓబీసీలో కలపాలా, మా పిల్లల బాగు కోసం కృషి చేయాలని తెలియజేస్తూ, ఇక్కడ లోకల్ ఉన్న సమస్య, చాలా మంది లోకల్ ఇక్కడ ఉన్నటువంటి సమస్య, అది వాళ్ళంతా కూడా మా కులస్తులే, వాళ్ళంతా మా బంధువులే, మాకు సమస్యలు ఏం లేవు వాళ్ళతో. అది ఎందుకంటే 60-70 మీకు కూడా తెలియాలి పాత్రికేయ మిత్రులకు.
60-70 ఏళ్ల నుంచి పెద్ద మనుషులంతా కలిసి ఆ రోజుల్లో ఉన్న వాళ్ళు ఆ రోజు పరిస్థితులను బట్టి వాళ్ళు విశేషంగా కృషి చేసి వారు ఆ రోజుల్లో కొంత మూలధనాన్ని ఏర్పాటు చేసుకొని కొంత వ్యవస్థను ఏర్పాటు చేసుకొని వీరశైవ సమాజం అని కూడా పేరుతో నడుపుతా ఉంది. మా కులానికి గురువులైనటువంటి జంగమ మహేశ్వరులు ఉంటారు. జంగమ మహేశ్వరులని మేము ఎప్పుడు ఆరాధిస్తాము. మా పెళ్లిళ్ళు వాళ్ళే చేస్తారు, మా పూజలు వాళ్ళే చేస్తారు, వాళ్ళని మేము పూర్తి గౌరవిస్తాము. వాళ్ళు ఏం చేశారంటే రాష్ట్ర స్థాయిలో, జిల్లా స్థాయిలో రాష్ట్ర జంగమ సమాజం గ్రామం నుంచి ఆల్రెడీ ఏర్పాటు చేసుకున్నారు. అదే దాంట్లో గాండ్ల సంఘం ఉంది. గాండ్ల సంఘం కూడా అదే పద్ధతితో రాష్ట్ర స్థాయిలో సంఘాలు అలాగే ఏర్పాటు చేసుకున్నారు. చిప్ప వాళ్ళు ఉన్నారు, రెడ్డిలు ఉన్నారు, లింగాయతులు ఉన్నారు. ఆ సమాజంలో 4-5 కులాలు ఉంటాయి. దాంట్లో మేము కుల ప్రాతిపదికన గ్రామం నుంచి వెళ్తున్నాం కాబట్టి ఆ ఉద్దేశంతో ఒక నెట్వర్క్ గ్రామ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయికి ఏర్పాటు కావాలనే ఉద్దేశంతో సమస్యల మీద పోరాటం కోసం మాత్రమే. వారికి ఎవరికి వ్యతిరేకంగా, వారు మా సోదరులే, వారు కూడా ఈ కమిటీలో వచ్చి జిల్లా స్థాయిలో పదవులు కానీ, వారి ఎలిజిబిలిటీ బట్టి రాష్ట్ర స్థాయి పదవులు కానీ, మండల స్థాయిలో పదవులు కావాలని కూడా వాళ్ళకి ఇవ్వడానికి మేము రెడీగా ఉన్నామని చెప్పేసి మీ ద్వారా తెలియజేస్తా ఉన్నాం. వీరశైవ లింగాయతులు సర్పంచులుగా, ఎంపీటీసీలుగా, జడ్పీటీసీలుగా, మున్సిపల్ కౌన్సిలర్లుగా, చైర్మన్గా గెలిపించుకుంటాం. ఇంకా రాబోయే తరాల్లో ఎమ్మెల్యేలుగా, ఎంపీలుగా ఏ రాజకీయ పార్టీ మనకు సపోర్ట్ చేస్తుందో వాళ్ళని గెలిపిస్తాం. మా నాయకులను కూడా ఎమ్మెల్యేలుగా, ఎంపీలుగా గెలిపించుకోవాల్సిన అవసరం ఉందని చెప్పేసి మనల్ని రాజకీయ స్థానంలో ఉంటేనే, వడ్డించేవాడు మనుడు అయితేనే ఖచ్చితంగా మన కులస్తులకు సమస్యలను కూడా తీర్చడానికి అవకాశం ఉంటుందని తెలియజేస్తూ ఈ అవకాశం కల్పించిన జిల్లా నాయకత్వానికి, మండలాల నాయకత్వానికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ తాండూరు పాత్రికేయ మిత్రులకు మనస్ఫూర్తిగా ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై హింద్, జై బసవ.
కాబట్టి ఈ యొక్క మా సంఘం చేసేటువంటి పోరాటం ఏంటంటే బీదా బిక్కి జనం ఎవరైతే కింద మా జాతిలో అంటే మా సంఘంలో అంటే లింగ బలిజలో ఉన్నటువంటి వ్యక్తులను పైకి తీసుకురావడానికి స్టేట్ లెవెల్లో ఒక కమిటీ ఉండాలని ఆ స్టేట్ కమిటీ దిగి వచ్చి తాండూరు నగరం తాకింది. ఆ స్టేట్ కమిటీ తాండూరు నగరం తాకింది. ఒక మంచి సదుద్దేశంతో వాళ్ళు వచ్చారు. వాళ్ళకి ఆహ్వానించాం. తాండూరు నగరంలో ఒక సంఘం ఏర్పడ్డాం. వాళ్ళకు మాకు ఎలాంటి వైమనస్యాలు కానీ ఎలాంటి క్వశ్చన్స్ ఒకరికి ఆన్సర్స్ లేవు. అందరం ఒకటే. అక్కడ మేము సభ్యులు ఉన్నాం, ఇక్కడ కూడా మేము సభ్యులు ఉన్నాం. ఇది స్టేట్ లెవెల్లో ఉంటుంది. అక్కడ ఆ సంఘానికి స్టేట్ లెవెల్ కమిటీ లేదు, రాష్ట్ర కమిటీ లేదు, సంఘ కమిటీ లేదు. కాబట్టి ఈ దాంతో మనం మన యొక్క జాతి ఎదగాలని, మన కులం ఎదగాలని ప్రయత్నంలో భాగంగా తప్ప ఎవరికి పోటీ కాదు, ఎవరి ఆస్తులు గుంజుకోవడానికి ఇక్కడ రాలేదు, ఎవరి ప్రాపర్టీ మాకు అవసరం కూడా లేదు. మేము ప్రజల కోసం, మా సంఘ సభ్యుల కోసం మేము పాటుపడాలని నిర్ణయంతో ఈ సంఘం ఏర్పాటు చేశాం.
మీరు ఒకసారి పరిశీలన చేయండి. 10 ఏళ్ల పోరాటంలో సమస్య పరిశీలన చేయండి.
ఇప్పుడు స్టేట్ గవర్నమెంట్ ఏమి ఇచ్చింది అంటే జీవో.